Hello all, welcome to Suvidha Sunny. ఎప్పట్లాగే మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది సువిధ సన్నీ. ఇది చిల్డ్రన్ చాలా బాగా ఇష్టపడి తినే స్నాక్, హెల్దీ వర్షన్లో తీసుకొచ్చా మీకోసం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ పాస్తా కుక్ చేసుకోవడానికి ఒక కడాయిలో వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఇందులో ఒక tea spoon salt, olive oil వేసుకుని తర్వాత వాటర్ బాగా మరిగాక పాస్తాను వేసుకోవాలి. నేను ఇక్కడ మిక్స్డ్ మిల్లెట్ పెన్నే పాస్తా తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఏ పాస్తా అయినా తీసుకోవచ్చు. నేను పాస్తాను కొంచెం హెల్దీయర్ వర్షన్లో ట్రై చేస్తున్నాను. పాస్తా ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యాక స్ట్రైనర్లో వేసుకుని ఎక్సెస్ వాటర్ తీసేసి నార్మల్ వాటర్తో పాస్తాను అలా తడపాలి. ఉడికించిన పాస్తాను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వైట్ సాస్ ప్రిపేర్ చేయబోతున్నాము. వైట్ సాస్ కోసం ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ బట్టర్ వేసుకోవాలి. బట్టర్ బాగా కరిగిన తరువాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లిని వేసి రెండు నిమిషాల పాటు వేయించాలి. ఇలా వేగాక ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయను, సాస్కు సరిపడినంత ఉప్పును వేసుకుని బాగా కలుపుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తరువాత ఇందులో స్లైసెస్గా కట్ చేసుకున్న మష్రూమ్స్ నాలుగు వందల గ్రాములు వేసుకుని ఇలా రెండు నిమిషాల పాటు వేయించాలి. ఇలా వేగాక సీజనింగ్ కోసం ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, రెండు టీ స్పూన్ల ఇటాలియన్ సీజనింగ్ వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగాక నేనైతే హెల్దీయర్ వర్షన్ కోసం గోధుమ పిండి వాడుతున్నాను. మీకు నచ్చితే మైదా కూడా వాడుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ల మైదా వేసుకుని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసాక రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఉండలు లేకుండా కలపాలి. ఇక్కడ లైటింగ్ వల్ల మీకు సాస్ కలర్ డిఫరెంట్గా కనిపిస్తుంది. నాకు సాస్ క్రీమ్ కలర్లో వచ్చింది. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత తురిమి పెట్టుకున్న చీజ్ను వేసుకోవాలి. నేనైతే రెండు హ్యాండ్ఫుల్ వేసాను. మీకు నచ్చితే స్లైసెస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీజ్ బాగా మెల్ట్ అయ్యాక ఇందులో బాయిల్ చేసి పెట్టుకున్న పాస్తాను వేసుకుని పాస్తాకు సాస్ మొత్తం పట్టే వరకు కలుపుకోవాలి. చూసారా పాస్తాకు సాస్ ఎలా పట్టేసిందో? ఇప్పుడు ఈ వేడి వేడి పాస్తాను గార్లిక్ బ్రెడ్తో మంచేసుకుని తింటుంటే ఉంటుంది, లైఫ్లో అస్సలు మర్చిపోలేరండి ఈ టేస్ట్ను. ఇది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకైతే తెలుసు, ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే like, share, subscribe and comment చేయండి. ఒకవేళ ట్రై చేసినట్టయితే కమెంట్స్ ద్వారా మీ రిజల్ట్స్ని చెప్పండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు see you, take care, thanks for watching.